Hi hello welcome to Star News Telugu. Andhra Pradesh ప్రభుత్వం మరొక కీలకమైన నిర్ణయం తీసుకుంది. అది ఏంటి అంటే ఈ నెలలో కూడా ఆధార్ స్పెషల్ క్యాంపులు కొనసాగించాలని నిర్ణయం కూడా తీసుకుంది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఆధార్ స్పెషల్ క్యాంపులు కొనసాగింపుగా ఈ మేరకు జీఎస్డబ్ల్యూఎస్ శాఖ నిర్ణయం మేరకు డిసెంబర్ నెలలో కూడా ప్రత్యేక ఆధార్ క్యాంపులు అయితే నిర్వహిస్తున్నారు. ఈ నెల పదహారు నుంచి ఇరవై వరకు, అలాగే ఈ నెల ఇరవై రెండు నుంచి ఈ నెల ఇరవై నాలుగు వరకు కూడా ఆధార్ స్పెషల్ క్యాంపులు అయితే నిర్వహిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాఠశాలల్లో ఈ క్యాంపులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా ఇంకా పెండింగ్ లో ఉన్న మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్స్ మాత్రమే చేస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పిల్లల బయోమెట్రిక్ అప్డేట్ చేసుకో చేసుకోకుండా కూడా మిగిలి ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోవాలని కూడా సూచించారు. అంతేకాకుండా ఈ క్యాంపులు కేవలం పెండింగ్ బయోమెట్రిక్ అప్డేట్స్ కోసం మాత్రమేనని గమనించాలని కూడా అన్నారు. పిల్లల ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలని, చేయకపోతే స్కాలర్షిప్లు కానీ రేషన్లు, ప్రభుత్వ పథకాల లాభాలు కూడా ఆగిపోవచ్చని కూడా అంటున్నారు. అయితే ఈ మేరకు ఐదు నుంచి పదిహేడు ఏళ్ల పిల్లలకు ఉచిత ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ కూడా చేస్తారు. తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించి అప్డేట్ చేసుకోవాలని కూడా సూచిస్తున్నారు. ఉన్నత విద్యాశాఖలోకి ఏపీఆర్డీసీ పల్నాడు జిల్లా నాగార్జున సాగర్ లోని ఏపీ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలకు సంబంధించి ప్రభుత్వ కీలక నిర్ణయం కూడా తీసుకుంది. ఈ కాలేజీ పాఠశాల విద్యాశాఖ నుంచి ఉన్నత విద్యాశాఖ పరిధిలోకి బదిలీ కూడా చేశారు. అయితే ఈ మార్పులకు సంబంధించి ఒక కమిటీ ఇటీవల సిఫార్సులు కూడా చేసింది. ఆ సిఫార్సుల ప్రకారమే ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఈ ఉత్తర్వుల అమలుకు అవసరమైన చర్యలు కూడా తీసుకోవాలని ప్రభుత్వం అయితే ఆదేశించింది. ఈ కాలేజీలోని పోస్టులను కూడా ఉన్నత విద్యాశాఖ పరిధిలోకి అయితే మార్చాలని ఆదేశాలు కూడా పేర్కొన్నారు. ఇక ఏపీఆర్ఈఐ సొసైటీ ఆధ్వర్యంలో పాఠశాల విద్యాశాఖ చూసుకుంటున్నట్టుగా ఈ డిగ్రీ కళాశాల ఇప్పుడు ఉన్నత విద్యాశాఖ పర్యవేక్షణలోకి అయితే వెళ్తుంది. ప్రభుత్వ హాస్టల్స్ చోటే వార్డెన్ల నివాసం ఏపీ ఏర్పాటు. ఏపీ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ సంక్షేమ హాస్టల్స్ గురుకులాల్లో కూడా అధికారుల పర్యవేక్షణ కోసం కొత్త మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. అంతేకాకుండా వసతి గృహ అధికారులు ప్రిన్సిపాల్లకు తమకు కేటాయించిన క్వార్టర్స్ లోనే నివసించాలి. ఒకవేళ ఆ క్వార్టర్స్ నివసించే నిరుపయోగంగా లేకపోతే ఆ వారు అదే గ్రామంలో లేదా పట్టణంలో ఇంకొక చోట నివసించవచ్చు. ఈ నిబంధనలు అన్ని ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనారిటీ సంక్షేమ వసతి గృహాలకు గురుకులాలకు కూడా వర్తిస్తాయి. ఈ మార్పుల వెనుక ముఖ్య ఉద్దేశం వసతి గృహాల్లో విద్యార్థుల సంక్షేమానికి భద్రతను పెంపొందించడమే అని. అంతేకాకుండా అధికారులు నిత్యం అందుబాటులో ఉండటం వల్ల విద్యార్థులు తమ సమస్యలను కూడా నిర్భయంగా చెప్పుకోవచ్చు. ఇది విద్యార్థుల చదువు పైన కూడా సానుకూలంగా ప్రభావం అయితే చూపుతుంది. ప్రభుత్వం ఈ విషయంలో కూడా కఠినంగా వ్యవహరించాలని అయితే నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.